నమస్తే స్వాగతం మండలం కోటపాడు గ్రామంలో కొలువైన అత్యంత పురాతనమైన ప్రాచీనమైన శివాలయంలో కార్తీక మాస మాసోత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా ఆదివారం ద్వాదశి శివలింగం విశేషమైన అభిషేకములతో పాటు ఆలయానికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తుడి చేత గుప్పెడ బియ్యంతో అన్నాన్ని వండి అభిషేకంగా అన్నాభిషేకం నిర్వహించారు అనంతరం స్వామివారికి ప్రీతిపాత్రమైన నేత్రహారతి కుంభహారతి సింహహారతి నందిహారతి నక్షత్ర హారతి అనే పంచ స్వామివారికి ఆలయ అర్చకులు పేటేటి గణేష్ ఆధ్వర్యంలో సమర్పించారు ఆలయానికి విచ్చేసిన భక్తులకు అభిషేకానికి వినియోగించిన అన్నాన్ని దత్తోజనం ప్రసాదం చేసి తీర్థ ప్రసాదంలను అందజేశారు అధిక స్థాయిలో భక్తులు విచ్చేసి కార్యక్రమాలలో పాల్గొన్నారు ండి ఓం నమస్తే బాయా ఏమండి రాకూడదు మధ్యలో అందరూ కూడా వరుస క్రమంలో వసి ఆ శివయ తండ్రికి అన్నాభిషేకం కొరకు ఆ ఎసట్లో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం మన కోటపాడులో కొలువై ఉన్న అత్యంత పురాతనమైన శివాలయ ప్రాంగణంలో కార్తీక మాస మహోత్సవాల సందర్భంగా అన్నాభిషేకం ఈరోజు అన్నాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా ఆ శివయ్య తండ్రి కోసం అన్నం వండి అన్నం అన్నాన్ని అర్పించడం జరుగుతుంది అందులో భాగంగా అందరూ కూడా ఎసరులో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం ओम नमः शिवाय ಮಂದೇ ಯಂಬಾನ ಸಂಪ್ರದಾನಾ ಅಶ್ವഘോഷಣಂ ಐತ್ಯಂಜಯಯಂದಂ ಭವಿ ಕಲ್ಯಾಣಯಣಂ ಸವಾಕ್ಯವರ್ತಂ ಬ್ರಹ್ಮಸ್ಥೇಸ್ತುದ್ರೋತೇ ಜಿನ ಇಶಾರಾಕ್ಷರೋದ್ಧಾರಂ ಲೋಶ್ರಕ್ಷಾ ರೇದಾನಂ ಯಂಬ ಕಾಂಡೇ ಮಟ ರವಿ ಅಸ್ತು ಸದಾ ಶಿವಂ ನಮಸ್ಕಾರ ನೆಸ್ಕೋಣ್ಡಿ Jopa, bamba, spam, bamba, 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 bamba,